కాన్స్టిట్యున్సీకి ఎప్పుడు నేను ఇక్కడ ఉండేవాడిని. మీరు
మేడం గారు, మేడం గారు.
చేయండి.
ఎందుకు రాస్తుంది?
ఎంపీటీసీ ఫేమస్ ఉంది కదా. ఎవడే దీని ఓనరు?
పూర్ణిమ వసంత.
లక్ష ఫ్రీగా ఇచ్చాం. ఈయన ఓనరు. మీరు ఉన్నారా? ఓకే.
ఏం పండిస్తున్నారు మీరు? ధాన్యమేనా? వరేనా?
ఈ మూడు తప్ప ఏం పండగ ఇక్కడ. ఓకే, నడవాల్సిందే. ఎక్కితే వెళ్దాం.
రే వెనక్కి
యా
సీటే సార్, అది సార్ ఆడ వెనక
ఒరే, నాకు తెలియదు సీట్ ఇచ్చినట్టు.
లేదు సార్, ఈ మధ్య రీసెంట్గా ఇచ్చారు సార్.
ఎక్కువ వచ్చింది తొక్కుకుంటామే. ఎవడి పొలం వాడు దున్నేసుకోవచ్చు. అరే నీకు సీట్ లేదు,
సీట్ ఉందే లేదంట.
అది 240 సార్.
నీకు సీటు కావాలా?
ఉంది ఉంది అన్నిటికీ
కావాలంటే ఇప్పుడు మార్పు చేత
సీట్ ఇక్కడ బిగించుకోవటమే, వెనకాల బిగించుకోవటమే.
బండి కెపాసిటీ తక్కువ.
కావాలంటే మళ్ళీ పెట్టుకోవచ్చు.
బండిలు పెద్ద కొన్ని పెద్ద కొన్ని చిన్న వచ్చినాయి.
సీటు పెట్టరా?
కొన్ని సీటు, కొన్ని ఇది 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 ఇది
హార్స్ పవర్ బట్టి.
నడవాలి కదరా, వయసు అయిపోయింది, నడవలేవు కదా. ఏడి గారు నడిపించినట్టు.
కొంచెమే డిఫరెన్స్ ఉంది.
10,000.
ఇదే వరకు వచ్చింది.
దీని వానరు ఎవరో?
వెంకట రాంబాబు.
ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
నేనేంటున్నా? 15 ఎకరాలు, 15 ఎకరాలు నువ్వే దున్నుకుంటావు. Very good. Last గవర్నమెంట్లో వీడు ఒక టెల్లర్
ఇవ్వలేదు మేడం, లేదు. అప్పుడు గ్రూప్ అసలు ఇండివిజువల్గా ఒకటి కూడా ఇవ్వలేదు మేడం, గ్రూప్కి ఇచ్చారు.
ఇప్పుడు ఇస్తున్నావు మళ్ళీ గ్రూప్కి ఇచ్చారు, రైతు రథాలు ఇచ్చి వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చి మొత్తం
వాడుతున్నారా అవి?
దగ్గరికి వెళ్ళండి, దగ్గరికి వెళ్ళండి.
అన్నిటికీ నువ్వే ఉంచుతా అంటే పోతున్నారు.
మేము బయటకు వెళ్ళిపోయిన మీ ఫోటోగ్రాఫర్
మన నియోజకవర్గాల కంటే మనది 85 సార్ ఎక్కువ.
ఎవరంటే నేను అర్థం కాదు మీకు.
డ్రోన్తో ఒకసారి జేడీ గారు, ఓయ్ జేడీ గారు, డ్రోన్తో తీపి అంతా ఏరియా అంతా అంతా ఎల్లో అయిపోయింది.
సార్ సార్ చూసి తీస్తాం సార్, తీస్తాం సార్. అవును సార్ మేడం, గోల్డెన్ కలర్ భలే ఉంటుంది.
పవర్ టిల్లర్కి అడిగి వెళ్ళాడు.
మళ్ళీ రాద్దాం లెటర్. ఫస్ట్ ఒక లక్షనే ఇచ్చారు, ఇప్పుడు రెండు చేశారు. మళ్ళీ ఇంకొక లెటర్ రాసి
ఆమోష ప్రకారం పశ్చిమ గోదావరి జిల్లాకి ఇచ్చిన టార్గెట్
లేదంటే వేరే జిల్లాలలో ఎండిపోయింది అని చెప్పి రాస్తున్నారు, ఇక్కడ ఎక్కడ రాలేదట్లా.
Record break.
వారి సర్వాణి రూపాణి ధాన్యపందాయనావితిరి శుభ్రసందారదావంతు హిరణ్యవర్ణం దేవానవర్తిరే సిద్ధార్థ ఓం మరియు తప ఓం మరియు వేదావేదం పురుషం మహంత ఆదిత్యవర్ణం తపరష్టవారి సర్వాణి రూపాణి శుభ్రసందారదావంతు హిరణ్యవర్ణం దేవానవర్తిరే సిద్ధార్థ వేదావేదం పురుషం మహంత ఆదిత్యవర్ణం
ఎమ్మెల్యే గారు మీరు చేయండి అక్కడ. అదే కదా, ఇంకొంచెం వేయాలి, ఒక 700 గ్రాములు వేసారు. 41 కాదు, 40.500 గ్రాములు అసలు అయితే. మీరేమో 2 దోశలు ఎక్కువ వేస్తున్నారట రైతులు.
హిరణ్యవర్ణం దేవా హిరణ్యవర్ణం దేవానవర్తిరే సిద్ధార్థ.
కెమెరా
కొన్ని పెట్టండి, ఇబ్బంది కాకుండా.
నాయకత్వం, చంద్రన్న నాయకత్వం, చంద్రన్న నాయకత్వం.
గొడ్డలి మండల పార్టీ అధ్యక్షులు మాన నారాయణ ప్రసాద్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. సమన్వయ కమిటీ సభ్యులు
ధాన్యము మన రైతుల బాగోగులు చూస్తున్న మన జాయింట్ కలెక్టర్ మేడం రెడ్డి శ్రీ గట్టిగా అది మన్నించాలి. మనం చక్కగా ఈ కార్యక్రమానికి ఈ సందర్భంగా నేను డ్యాన్స్ మీద కూటమి నాయకులు మార్కెట్ యార్డ్ చైర్మన్ 94 కోట్లు 94 కోట్లు ఉంటే నన్ను అడిగారు. అది కాదు రాష్ట్రం మీద చెప్పన్నారు. రాష్ట్రం మొత్తం ఉంది. వెంటనే నన్ను కారెక్కించుకున్నారు. అప్పటికి వచ్చి ఒక ఆ సమయాన్ని కూడా సజీవ మందిలో ఉంటుంది. అందుకు నేను ఆయన ఎక్కడ ఉన్నా సందడి ఉంటుంది, సంతోషం కాదు. చేతలు టెక్నాలజీ కూడా వాడే నాయకులు ఎవరంటే అది chinthamaneni.
మన జేసీ గారు కూడా యాక్టివ్గా మరి ఖరీఫ్లో సక్సెస్ఫుల్గా చేశారు. రబీ కూడా అదేవిధంగా 100కి 100 పాళ్ళు సక్సెస్ చేస్తారనేటువంటి నమ్మకం మాకుంది, అధికారుల్లో ఉంది, రైతాంగంలో కూడా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మన రాంబాబు గారు కూడా డీసీ చైర్మన్ గారు కలెక్టర్ గారి దృష్టికి, ఇటు మంత్రి గారి దృష్టికి, మధ్యలో నా దృష్టికి పెట్టి ఎప్పటికప్పుడు ఒక్క ఎకరా కూడా నీళ్ల లోటు లేకుండా తీర్చినందుకు ఆయనకు కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాం. దాంతోపాటు ఇంకా ఏవైతే చేపల చెరువులు ఉన్నాయో ఇప్పుడు చేపల చెరువులకు నీళ్ళు వెళ్తున్నాయి. ఇది ఈ నెల 25 వరకు కూడా కాలువ కట్టుకోకుండా ఉండి ఈ యొక్క చేపల చెరువులు కూడా ఆదుకోవాలని చెప్పి మరి నిన్నటి నుంచే కలెక్టర్ గారి దృష్టికి, మంత్రి గారి దృష్టికి, నా దృష్టికి తీసుకొస్తా ఉన్నాడు ఆయన. తప్పనిసరిగా కూడా 25 వరకు కూడా కాలువ నడిచే విధంగా ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పి కూడా రైతాంగాన్ని చెప్తున్నా. మీరెవరూ కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఈనాడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ఏర్పడిన తర్వాత అన్ని నీటి సంఘాలకి ఎలక్షన్లు పెట్టాం, డీసీ కమిటీలకి ఎన్నికలు పెట్టాం. ఇక్కడి నుంచి ప్రాజెక్ట్ కమిటీ దాకా కూడా మనము ఎక్కడికక్కడ ఎవరిని ఏ విధంగా ఉపయోగించాలో రైతాంగాన్ని మీకే అవకాశం కల్పించి మనం ఏర్పాటు చేసుకున్నాం. కానీ కొంతమంది హద్దు మీరి మీ పరిధిని మీకు తెలియకుండా తూములు పడవటం కానీ, వేరే వాళ్ళు ఎక్కేస్తే తూముల మీద చేయేస్తే, ఇది మొదటి వార్నింగ్గా చెప్తున్నా, వాడు ఎంతటి వాడైనా సరే జైలు పాలవ్వాల్సిందే. తూమును అంటుకుంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. నిజంగా మీకు అన్యాయం జరిగింది, క్లస్టర్ ఇన్ఛార్జ్ ఉన్నాడు, యూనిట్ ఇన్ఛార్జ్ ఉన్నాడు, సీనియర్ లీడర్లు ఉన్నారు, కూటమి నాయకులు ఉన్నారు. మీకున్న బాధ ఏంటో, మీకున్న ఆవేదన ఏంటంటో, మీకున్నటువంటి ఇబ్బంది ఏంటో వాళ్ళకి చెప్పండి తప్ప మనం హై హ్యాండెడ్గా వాళ్ళ ప్రభుత్వంలో లాగా మీరు కూడా అలా ప్రవర్తిస్తే మనం ఆన్సరబుల్. ఇక్కడ మీరు తీసిన తూముల వల్ల ఈరోజు చేతికొచ్చినటువంటి ధాన్యం మళ్ళీ మాకు తడిపడిపోయి మా చేను మీద పడిపోయినాయి అని చెప్పి కొంతమంది కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. అలాంటి అవకాశాన్ని కలగజేయకోకుండా, ఎవరు చట్టాన్ని చేతిలోకి తీసుకోకుండా ఇరిగేషన్ వాళ్ళు కానీ, డీసీ చైర్మన్ కానీ, నీటి సంఘం ప్రెసిడెంట్ కానీ, కూటమి నాయకులు కానీ, సీనియర్ నాయకులు కానీ ప్రతి వాడికి కూడా ఒక బాధ్యత ఉంది. ఇది బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వం, మనం ఆన్సర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి సున్నితంగా ఉండే విషయాల్ని సున్నితంగా హ్యాండిల్ చేయాలి. ఇబ్బంది కూడా రావటానికి వీలు లేదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇందాక కొంతమంది చెప్తా ఉన్నారు, ఇది వరకు ఉన్నటువంటి బ్యాంక్ అధ్యక్షుడు ఎవరైతే ధూళిపాళ్ళ నాగేంద్ర ప్రసాద్ గారు ఉన్నాడో, బజ్జీ అనేటువంటి వ్యక్తి 1,50,00,000 రూపాయలు ఈ యొక్క సొసైటీ డబ్బుని దుర్వినియోగం చేశాడు. అది ఎంక్వైరీ రిపోర్ట్లో కూడా 51 ఎంక్వైరీలో కూడా రిపోర్ట్ తేలింది. ఆ డబ్బు కట్టమన్నారు, ఆస్తులను అటాచ్ చేయమని చెప్పి కూడా మరి ఉత్తర్వులు ఇచ్చారు. కానీ ఇప్పటికి కూడా ఆయన మీద క్రిమినల్ కేసు పెట్టమన్నారు, ఆయన్ని అరెస్ట్ చేయమన్నారు. ఇలాంటివేమీ కూడా డీసీఓ గారు మరి యాక్ట్ చేయకోకుండా నానుస్తూ ఉన్నారు. మరి ముఖ్యమంత్రి గారు పునరుద్ధరణం అయిన తర్వాత మరి మన గౌరవనీయులైనటువంటి మన జేసీ గారి దగ్గరికి ఈ విషయాలన్నింటినీ కులంకుషంగా జేసీ గారి దృష్టికి తీసుకుని వచ్చి చర్చించి ఎవరైతే పందికొక్కుల్లాగా ఈ రైతాంగానికి సంబంధించినటువంటి సొసైటీ డబ్బులు ఉన్నాయో ఆ డబ్బు ప్రతి రూపాయి కూడా వసూలు చేసి మీ సొసైటీకి జమ చేపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం. 1,58,44,003 రూపాయలు డిపాజిట్లు వెనక్కి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండో విడత 122 మందికి 1,21,44,345 రూపాయలు ఇచ్చారు. ఇంకా 40 మందికి 36,99,658 రూపాయలు ఇంకా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా అవి కూడా చెల్లించి తీరుతాం. ఇది ఎవరిది కాదు, ఇది మనందరిది. ముఖ్యంగా కాబోయే బ్యాంక్ ప్రెసిడెంట్ మోహన్ గారికి నేను చెప్పేది ఏమిటంటే, మన ఈ సొసైటీ ఒక ఆదర్శవంతమైన సొసైటీ. ఈ గ్రామమే గొప్ప ఆదర్శవంతమైనటువంటి గ్రామం, ఎంతోమంది మహనీయులు పుట్టినటువంటి గ్రామం. మరి ఈ గ్రామంలో ఏ రకమైనటువంటి అసౌకర్యాలు కలగటానికి వీలేదు. మన సొసైటీలో ఏమైతే మీరు 5 రూపాయలు తీసుకుని మినరల్ వాటర్ వ్యాపారం చేస్తున్నారో దాన్ని ఉచితంగా రూపాయి బిళ్ళ కూడా తీసుకోకుండా మీరు ఇవ్వాల్సిందిగా. ఎందుకంటే మన సొసైటీలో మనం ధాన్యం వ్యాపారం చేస్తున్నాం, కొన్ని కోట్ల రూపాయలు మన ధనం మన వ్యాపారం ద్వారా సంపాదించినటువంటి ధనం ఉంది. ఆ ధనం రావడానికి కారణం మన గ్రామమే కాబట్టి, మన గ్రామంలో ఉన్నటువంటి పేదవారికే ఇస్తున్నాం కాబట్టి పెద్ద పెద్దవారు వెంకటరత్నం గారు లాంటి వాళ్ళు ఆ నీళ్ళలోనే మినరల్ వాటర్ ప్లాంట్లు ఉన్నాయి, వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళేం మన దగ్గరికి వచ్చి పట్టుకెళ్ళరు. పేదవారే మన సొసైటీకి వచ్చి పట్టుకెళ్ళారు కాబట్టి ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేయొద్దు. ఇంటికి ఒక can can కూడా ఫ్రీగా కొనిచ్చి వాటర్ టిన్ సొసైటీ పనికిరాదు. ఒక క్యాన్ వాళ్ళ దగ్గర ఉంటే ఒక క్యాన్ మన దగ్గర ఉంటుంది. మనకి కామన్ గుడ్ ఫండ్ అని ఉంటుంది. నువ్వు వచ్చినటువంటి ఆదాయంలో సంవత్సరానికి ఇంత పర్సంటేజీ నువ్వు ఈ గ్రామానికి కానీ వివిధ సేవా కార్యక్రమాలకు కానీ ఖర్చు పెట్టేటువంటి అవకాశం ఉంది. తద్వారా ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి డీసీఓ గారి పర్మిషన్ తీసుకుని ఎంతైతే ఖర్చు పెట్టచ్చో ఆ టిన్స్ కూడా కొనివ్వండి. ఇంకా చాలా పోతే మన కార్యకర్తల దగ్గర డబ్బులు చందాలు పోగేసి కూడా మన కాంట్రిబ్యూషన్ తీసుకుని కొనివ్వాల్సిందిగా కూడా కోరుకుంటా ఉన్నాం. 1 కోటి రూపాయలు శాంక్షన్ చేశాను. కొన్ని పనులు శంకుస్థాపన కూడా చేశాం. ఇంకా అడిగితే మన వాళ్ళు ఇంకొక 20 రోజుల్లో ఈ మాసుళ్ళు అయిపోతాయి, వడ్లన్నీ కూడా వెళ్ళిపోతాయి. మరి యుద్ధ ప్రాతిపదిక మీద ఈ రోడ్లన్నీ కూడా మీరేమైతే ఇచ్చారో అవన్నీ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి నాకు మాట ఇవ్వడం కూడా జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు 14-15 ఆర్థిక సంఘం యొక్క నిధులు మరి 22 లక్షల రూపాయలు గ్రామ పంచాయతీకి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి వచ్చిన తర్వాత జమ చేసేమనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మేజర్ పంచాయతీకి pawankalyan గారు 2 లక్షల రూపాయలు మరి ఆయన కూడా సాయం చేయడం జరిగింది. కలిగాను అంటే గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ ద్వారా వచ్చినటువంటి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా ఏదైతే 60% వేసి 100% లేబర్ చేస్తే 60% మనకు వచ్చిందో ఆ 60% డబ్బులతోనే మీ గ్రామాల్ని అభివృద్ధి చేసుకోగలుగుతున్నామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా
ముఖ్యంగా మన రైతులందరికీ నా నమస్కారం. అన్నిటికంటే ముందు నేను చెప్పాల్సింది, ఈ పోతునూరు దోసపాడు సైడ్ నేను ఫస్ట్ టైం వస్తున్నా జాయిన్ అయినాక. ఇంత మంచి ఊర్లో మీరు ఉంటున్నారు, ఎంత అందంగా మీ ఊరు ఉందంటే మొత్తం దారి పొడుగునా నీట్గా ఉంది. ఎక్కడ చూసినా కొల్లేరులు అన్నీ ఉన్నాయి, దాంట్లో కోనేరులు అన్నీ ఉన్నాయి, దాంట్లో మొత్తం ఫ్లవర్స్, లోటస్ ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయి. అటు తిరిగి చూస్తే మొత్తం బంగారు రంగులో ఈ వరి మీది పండి ఉంది. చాలా అదృష్టవంతులు, ఇంత మంచి ఊర్లో మీరు అందరూ ఉంటున్నారు. మీకు కూడా అభినందనలు, ఇంత బాగా మీ ఊరిని మీరు అందరు పెట్టుకున్నారు. ఈరోజు ఇక్కడ మన ఎమ్మెల్యే గారితో కలిసి పవర్ టిల్లర్ డిస్ట్రిబ్యూషన్ ఇంకా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ ఓపెన్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. మన ఎమ్మెల్యే గారి గురించి ఒక చిన్న మాట, ఒక నిమిషంలో. ఆయన ప్రజలతోని మొత్తం మమేకమై తిరుగుతారని అది మేము రాగానే తెలిసింది మాకు. వరదల టైంలో మేమేదో పొద్దున్నే లేసి అర్ధరాత్రి లేసి వెళ్ళిపోతున్నామని మేము అనుకుంటే అక్కడ పోయి చూసేసరికి ఆల్రెడీ ఉంటారు ఎమ్మెల్యే గారు ప్రజలతో కలిసి వరదల టైంలో పనిచేస్తూ. ఇంకొకటి మాకు తెలిసింది ఏంటంటే ఆయన ఎక్స్పీరియన్స్ వల్ల ఆయన చాలా టెక్నికలీ సౌండ్, అంటే each and every subject matter పైన ఆయనకి చాలాసార్లు అధికారుల కంటే కూడా ఎక్కువ అవగాహన ఉంటుంది. ఆయన అట్లాంటి క్వశ్చన్స్ అడుగుతుంటారు టెక్నికల్గా. అందుకనే నేను ఎప్పుడైనా గ్రౌండ్ లెవెల్లో ఏదైనా ఫీడ్బ్యాక్ కావాలంటే ఎమ్మెల్యే గారిని అడుగుతాను, బాగా అయిందా బాగాలేదా, ఆయన ఆనెస్ట్గా చెప్పేస్తారు. దానిలో ఇంకా వేరేదేమి ఉండదు. ఆయన బాగా అయింది అని పర్వాలేదని అని చెప్పారంటే నిజంగా గ్రౌండ్ లెవెల్ నుంచి ఆ ఇన్ఫర్మేషన్ వచ్చిందని. సో ఖరీఫ్ సీజన్లో మంచిగా అయింది అనే ఒక ఫీడ్బ్యాక్ వచ్చింది. సేమ్గా ఇప్పుడు రబీలో కూడా మేము అసలు డిపార్ట్మెంట్ సైడ్ నుంచి మేము ప్రొక్యూర్మెంట్ అనేది ఒకటి చేస్తున్నామంటే అది ఓన్లీ ఒక్కటే ఒక రీజన్, అదేంటంటే రైతులకి కరెక్ట్గా జరగాలి, రైతు సేవ కోసమే ఈ ప్రొక్యూర్మెంట్ అనేది ఉంటుంది. సో అందులో మీకు ఆల్రెడీ ఈ ప్రాసెస్ మొత్తం ఎట్లా డిజైన్ చేసి ఉంటుందంటే ఎక్కడ కూడా రైతు నష్టపోకుండా ఉండేటట్టే ఇది డిజైన్ చేయడం జరిగింది. చాలాసార్లు అవగాహన లేక తెలియక కొన్ని రకాలుగా నష్టపోతుంటారు. అందుకే నేను ఎక్కడ ప్రొక్యూర్మెంట్ రిలేటెడ్ వెళ్ళినా చెప్పిందే మళ్ళీ మళ్ళీ ఒక 2-3 విషయాలు చెప్తాను, మళ్ళీ మీకు కూడా చెప్తున్నాను. సో దయచేసి వినండి. ఫస్ట్ తేమ శాతం ఎంత ఉండాలమ్మా ధాన్యం ఇచ్చే ముందు?
17. ఇది అందరికీ తెలిసింది కదా. ఈ నెంబర్ ఎప్పుడు మర్చిపోవద్దండి, ఎందుకంటే మీరు ఎండబెట్టి 17% ఇచ్చారంటే ఇంకా మన ప్రొక్యూర్మెంట్ అంతా సాఫీగా సాగిపోతుంది, ఎక్కడ ఇబ్బందులు రావు. కొంచెం పచ్చి ధాన్యం అట్లా ఇట్లా అయితేనే మనకి గొడవలన్నీ స్టార్ట్ అవుతాయి. 17 అనే నెంబర్ అందరూ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు రబీ టైంలో మనకి నూకల ప్రాబ్లం ఉంటుంది కాబట్టి వెంటనే 17 అవ్వంగానే పంపించేసేయండి, అదొకటి. నెక్స్ట్ గన్నీ క్వాలిటీ, మన గోనె సంచుల ఎట్లా ఉన్నాయి, మంచిగా ఉన్నాయా లేదా అనేది అది మీ హక్కు. 100% మంచిగా ఉన్న గన్నీనే మీకు ఇవ్వాలి, అది మా పని, మేము ఉన్నదే దానికోసం. బాగలేదంటే అక్కడ పడేయండి, చెప్పండి ఇది వద్దు, మంచివి ఇవ్వండి, తీసుకొని రండి అని చెప్పి. సిమిలర్లీ ఇక్కడ ఉన్న విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్, మన అగ్రికల్చర్ స్టాఫ్ కానివ్వండి, సొసైటీ స్టాఫ్ కానివ్వండి, వాళ్ళకి మంచి గన్ని ఇవ్వడం మన పని. దాన్ని ఈచ్ అండ్ ఎవ్రీది గన్ని చెక్ చేసి అక్కడ పెట్టండి, మంచిగా ఉంటేనే రైతులకు ఇవ్వాలి. నెక్స్ట్ అమ్మ, ఇప్పుడు అనుకోకుండా రబీ మొదలవ్వంగానే మనకి చినుకులు, వర్షాలు, కొంచెం ఈ గాలులు ఇవన్నీ వస్తున్నాయి. దానికోసము మీరు నైట్ టైం, ఈవినింగ్ టైం వెళ్ళే ముందు దానికి మంచిగా టార్పోలిన్లు అన్నీ కప్పండి. వీలైనంత వరకు అందరికీ అయితే ఇవ్వగలమని చెప్పను, కానీ వీలైనంత వరకు మన సొసైటీ నుంచి కొనించి పెట్టాం మనము టార్పోలిన్స్, ఇంకా కూడా పెంచుతాము. కొంచెం పెద్ద రైతులు మీరు కొనుక్కునే స్తోమత ఉంటుంది కాబట్టి మీరు కొనుక్కోండి, చిన్న రైతులకి వాటిని వాడుకోవడానికి వదిలేయండి కొంచెం. సో చిన్న రైతులు వచ్చి అడిగినప్పుడు సొసైటీలో ఇవ్వండి ఆ టార్పోలిన్స్, వాళ్ళు వాడుకొని మళ్ళీ వాళ్ళది వెళ్ళిపోయినాక మీకు రిటర్న్ ఇచ్చేస్తారు. ఇదే కాకుండా మీకు ఎట్లాంటి ఇబ్బంది వచ్చినా సరే కంట్రోల్ రూమ్ నంబరు ఇప్పుడు సొసైటీ గోడ మీద పెద్దగా అతుకు పెట్టిస్తాం, ఆ నంబర్కి కాల్ చేయండి అంతే. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే అది 24 అవర్స్ నడుస్తుంది. ప్రతి 2-3 గంటలకు ఒకసారి నేను చూస్తాను దానికి ఏం కాల్స్ వచ్చినాయని. మీకు గన్నీ బాగాలేదా, వెహికల్ దొరకట్లేదా, మిల్లులో సతాయిస్తున్నారా, ఎట్లాంటిది ఉన్నా సరే దానికి ఒకసారి చెప్పండి. మీకు వర్షాలు వచ్చినా ఏమొచ్చినా మేమందరం మీతో తిరగడానికి రెడీగా ఉంటాము. మీరు కొంచెం శ్రద్ధ తీసుకొని ఆపమని చెప్తే, ఒకవేళ ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు అంతా మంచిగానే ఉంది, తర్వాత వర్షాలు అట్లా ఏమైనా వస్తే ఎప్పుడు ఆపాలి, ఎప్పుడు కోయొచ్చు అది కొంచెం చెప్తుంటే మనం ఫాలో అయితే మంచిగా అయిపోతుంది. మనకి ఒక నెక్స్ట్ 2-3 వారాలలోనే మొత్తం అంతా క్లోజ్ చేసుకోవచ్చు. మళ్ళీ అంతా బాగా జరగాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి సొసైటీతోని, సొసైటీ సెక్రటరీ, ఓకే ఓకే, చాలా టైం తర్వాత మళ్ళీ మనకు వచ్చింది అవకాశం సొసైటీ నుంచి ప్రొక్యూర్మెంట్ చేయడానికి. సో మీరు రైతులకి ఎట్లా ఈజీగా చేయాలి, ఎట్లా చేస్తే మంచిగా అవుతుంది, ఇది ఆలోచిస్తూ చేయండి. ఈ అవకాశాన్ని వేస్ట్ చేసుకోవద్దు. మంచి గన్నీస్ ఇవ్వడం కానివ్వండి, వాళ్ళు రాగానే వాళ్ళకి చేయడం కానివ్వండి చేయండి. అట్లానే సొసైటీ స్టాఫ్ని, మన విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ని కూడా యాక్టివ్గా ఉండాల్సిందిగా కోరుతున్నాను. అంతే అండి. Thank you so much.
కేకేయాలిగా.
అన్న కొద్దిగా అన్న సార్ సార్ ఓకే సార్.
Secretary ఎవరు?
ఎవరు తెచ్చారు?
Sir sir sir.
ఎక్కడ తీసేది? ఎవరు?
కవర్
సరిపోయిందా?
రీడ్ నొక్కండి.
ఎంత వచ్చింది?
12,500 వచ్చింది. అంటే ఎండోమెంట్ ల్యాండ్స్ అవి
ఎండోమెంట్ ల్యాండ్ కాదు కదా అది, కొల్లేదు.
రెడీగా ఉన్నాయి సార్. 20 ఆర్డర్ పెట్టాను సార్, ఎల్లుండి వస్తాయి సార్.
ఆర్డర్ ఏంటి?
అంటే ఏలూరు షాప్లో చెప్పారు సార్, ఎల్లుండి మనకి
ఒక 50,000 కేటాయించి బరకాలు కొని పెట్టి పెట్టు.
అలాగే సార్,
ఒక 50,000 అనిలు కేటాయించి నీ దగ్గర పెట్టుకో. ఎవడన్నా అద్దద్దు నీ మీద పడుతుంటే కనుక 50 రూపాయల బరకాలు వాళ్ళకి ఫ్రీగా ఇవ్వండి. మళ్ళీ తెచ్చిన తర్వాత అప్పు చెప్పాలి. వాడు బరకా పెట్టుకెళ్ళిన వాడు చింపేసాడు అనుకో, కొత్తది కొనేవాలి.
సార్. అలాగే సార్.
అప్పు చెప్పకపోతే ఊరుకోని వీళ్ళు, ఊరుకోని వీళ్ళు. రబీలో ఎకరాకి 60 బస్తాలు, హైయెస్ట్ చరిత్రలో పండనంటువంటి ధాన్యం ఈ సంవత్సరం పండించగలిగాం. గోదావరికి చివరి భూములైనప్పటికి కూడా మంత్రి గారి యొక్క చొరవతో, ప్రభుత్వం యొక్క ఆదేశాలతో ఆఖరి ఎకరానికి కూడా కృష్ణా డెల్టాలో ఉన్నటువంటి మల్కాపురానికి కూడా కొంత ఏరియా ఈరోజు దాళ్వా ఇచ్చి మరి ఈ ప్రభుత్వం ఆదుకుంది. ప్రతి ధాన్యం గింజ ఈ ప్రభుత్వం కొంటుంది. ఎవరికి ఏ రకమైనటువంటి డౌటు వద్దు. గతంలో లాగా మేము ఇన్ని కేజీ ఇన్ని బస్తాలే కొంటాం ఎకరానికి, ఇంతకు మించి ఎక్సెస్ పండినటువంటి ధాన్యాన్ని మేము కొనము అనేటువంటి నిబంధన లేదు. మీకు ఎంతైతే పండిందో ప్రతి గింజ ఈ ప్రభుత్వం ద్వారా కనిపించి మీరు మిల్లుకు చేరినటువంటి 24 గంటల్లో మీ మీ అకౌంట్లలో ఏ రకమైనటువంటి దళారీ వ్యవస్థ లేకుండా డబ్బులు వేయటానికి ఈ ప్రభుత్వం కంకణం కట్టుకుని ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా టార్పాలిన్స్ కూడా అందుబాటులోకి తీసుకొని వస్తున్నాం. ఎవరో కూడా ఆందోళన చెందొద్దు. ఎంత తొందరగా మీరు మాసూలు చేస్తే అంత తొందరగా మేము కొని దీన్ని మిల్లర్కి పంపించి మీ యొక్క భారాన్ని తగ్గిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇదే కొనుగోలు కేంద్రం గురించి, ఇదే ధాన్యం గురించి, ఇదే గత ప్రభుత్వంలో ఇదే గ్రామంలో మేము వచ్చి రిలే నిరాహార దీక్ష కూడా చేసి మరి ఆ రోజున మేము పోరాటం చేసాం అపోజిషన్లో ఉండగా. ఈ రోజున ఏ రైతు కూడా నా ధాన్యం కొనట్లేదు, ఈ ప్రభుత్వం నా వైపు చూడటం లేదు అనేటువంటి అవకాశాన్ని లేకుండా చేస్తాం. మరొకటి ఏంటంటే ఎవరైతే ఈ కౌలు రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆర్ఎస్కే కేంద్రం ద్వారా, స్థానికంగా ఉండేటువంటి విఆర్ఓల ద్వారా వ్యవసాయం చేసేటువంటి ప్రతి రైతుకి అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయలు మనము పెట్టుబడి సాయం చేస్తానని చెప్పి హామీ ఇచ్చున్నాం. రేపు తొలకరలో జూన్లో నార్మల్ పోసే టయానికి ఆ డబ్బులు మీ అకౌంట్లో వేస్తాం. కాబట్టి ప్రతివాడు కూడా కౌలు కార్డు తీసుకుని, ఎందుకంటే ఎక్కువ రైతాంగం కౌలుదారులే కాబట్టి ఆ యొక్క అవకాశాన్ని ప్రతి రైతుకి అందే విధంగా స్థానికంగా ఉండేటువంటి కూటమి నాయకులు, బ్యాంక్ అధ్యక్షుడు, సీనియర్ నాయకులు, డీసీ చైర్మన్లు, నీటి సంఘం ప్రెసిడెంట్లు, మాజీ బ్యాంక్ ప్రెసిడెంట్లు, పార్టీ ప్రెసిడెంట్లు ఎవరైతే కూటమిలో నాయకులుగా ఉన్నారో ప్రతి వారు భాగస్వామ్యం కావాలి. కౌలు వ్యవసాయం చేసేటువంటి వాడికి ప్రతి వారికి కార్డు వచ్చే విధంగా మీరు కృషి చేయాలి. మేము వ్యవసాయం చేస్తున్నాం, మాకు చంద్రబాబు గారు, pawankalyan గారు ఇస్తానన్న హామీ నెరవేర్చలేదు, ఎమ్మెల్యే పట్టించుకోలేదు, నాయకులు పట్టించుకోలేదు అనేటువంటి చెడ్డ పేరు తీసుకురావద్దు. ప్రతి వాడికి కౌలు కార్డు ఉంటుందా లేదా, ఏం జరుగుతుంది అనేది జేడీఏ గారు మీ ఫీల్డ్ స్టాఫ్కి చెప్పాలి. మీరే కాదు, మీతో పాటు రెవెన్యూ వాళ్ళు, డిజిటల్ అసిస్టెంటు, పంచాయతీ సెక్రటరీ, టోటల్గా ఎవరైతే ఉన్నారో స్ట్రక్చర్ అంతా ఇన్వాల్వ్ అవ్వాలి. ప్రతి వాడికి కార్డు రాయాలి. ప్రతి వాడికి వాడు నిజంగా వ్యవసాయం చేస్తుంటే ఆ ఇన్సెంటివ్ వాడికి రావాలి, వాడి ఫ్యామిలీకి. అది ఈ ప్రభుత్వం యొక్క బాధ్యత.
బాబు ఒక్క నిమిషం ఆగండి.
కొంతమంది కొల్లేరు బెల్ట్ గ్రామాలు కానీ, బెడ్ గ్రామాలు కానీ, కొవలి, పోతునూరు, దోసపాడు ఈ ఏరియాల్లో ఫిష్ ట్యాంకులు ఉన్నాయి. ఇప్పటి వరకు రబీకి ఇబ్బంది వస్తుందేమో అని చెప్పి ఒక్క చుక్క నీళ్లు కూడా చేపల చెరువుకి ఇవ్వటానికి మా రైతులు కానీ, మా డీసీ చైర్మన్ గారు కానీ, మేము కానీ ఒప్పుకోలేదు. 25వ తారీఖు దాకా కాలువని కంటిన్యూ చేయమంటున్నాం.
ప్రభుత్వాన్ని కూడా, మంత్రి గారిని కూడా అడుగుతున్నాం, తప్పనిసరిగా 25 వరకు కూడా కాలువ తీసుకుని వచ్చి చేపల చెరువు రైతులు కూడా మా రైతులే, వాళ్ళు కూడా మాలో భాగమే. ఈ ప్రభుత్వమే వాళ్ళని ఎంకరేజ్ చేసి చేపల చెరువులు తవ్వుకుంటానంటే సహకరించింది. వాళ్ళకి అన్యాయం జరగడానికి వీల్లేదు. ప్రతి మంచినీటి చెరువుకి, ప్రతి చేపల చెరువుకి కూడా నీటి ఎద్దడి రాకుండా కాసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి వాళ్ళకు కూడా పూర్తి స్థాయిలో నీళ్ళు ఇచ్చేందుకు కృషి చేస్తాం, ఇప్పించి తీరుతాం. ఓకే.